రంగులేసే కుర్రాళ్ళకి ఒకసారి ఫోన్ చేస్తే అసలు ఈ సీలింగ్కి మట్టికి డబ్బులు ఎంత అవుతాయి అంటే ఒకసారి కనుక్కోవచ్చు.
కనుక్కో.
ఆ?
చేసి కనుక్కో.
ముందు సీలింగ్కి వేయించేయాలి, ఎందుకంటే చెప్పేది బాగాను. ఇదిగో సీలింగ్కి వేస్తారు కదా, సీలింగ్కి రంగులు వేస్తే సీలింగ్ ఎంత లెక్క అయితే ఉందో అంత లెక్క కింద పడిపోద్ది. ఈ గది మొత్తం పడిపోద్దా? మొత్తం పైన వేస్తారు కాబట్టి మొత్తం గది అంతా పడిపోద్ది కింద. పడిపోయినప్పుడు ఏం చేయాలంటే ఈ పైన సీలింగ్ వేస్తాం అయిపోయినప్పుడు గోడలకి వేయించకుండా పైన సీలింగ్ వేస్తాం అయిపోయిన తర్వాత వెంటనే మనకు డబ్బులు ఉంటే కనుక కింద మార్బుల్స్ వేయించేసుకోవాలి. మార్బుల్స్ వేయించుకోకుండా పైన సీలింగ్ వేసేసి తర్వాత గోడకి వేసేసామనుకో, రేపు పొద్దున్న మళ్ళీ మనకి మార్బుల్స్ వేసేటప్పుడు ఆల్రెడీ గోడ రంగులు వేసేసి ఉంటాయి కదా, ఈ రంగులు వేసేసి ఉన్న దాని మీద ఈ మార్బుల్స్ వేసేటప్పుడు ఏం చేస్తారంటే ఆ సిమెంట్ చేతులతోటి ఎక్కడో దిక్కున గోడకి టచ్ అయిపోతారు. అప్పుడు వేసిన రంగు అంతా అందం పోద్ది. అందుకనే ముందు పైన వేయించేసి తర్వాత డబ్బులు ఉంటే కింద మార్బుల్స్ వేయించాలా. ఆ మార్బుల్స్ వేయించిన తర్వాత అప్పుడు గోడకు రంగులు వేసుకున్నాం అనుకో, గోడకు రంగులు వేసేటప్పుడు మార్బుల్స్ మీద పూర్తిగా అది పడినా సరే మనం శుభ్రంగా కడిగేసుకోవచ్చు, పోతాయి.
అలాగే. కేకన్నా చూడవా?
ఎవరో వీళ్ళు ఎవరో కేకేస్తున్నారు నాకు, మనల్ని కాదు. పైన రంగులు వేసిన తర్వాత అప్పుడు లైట్లు తెచ్చుకుందాం. లైట్లు ఇప్పుడు తెచ్చిన వేస్ట్. ఇంకా మన ఇంటికి వచ్చేసి ఉన్న వర్క్ ఏమిటంటే సీలింగ్కి రంగులు, తర్వాత గోడకి రంగులు, కింద మార్బుల్స్, బయట కూడా వేయాలి. బయట ఇది అంతా పైకి ఎత్తులేపి ఇక్కడ కూడా వేయాలి. వేసిన తర్వాత అప్పుడు కథమాయి. నువ్వు అన్నా చూడు టీవీ కావాలి టీవీ కావాలంటున్నావు, ఆ టీవీ ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత ఇదిగో ఇక్కడ నీకు టీవీ కోసం ఎంత అవుతుందిలోనో అంత టీవీ ఎప్పటికైనా తెస్తాను. ఇంత పెద్ద టీవీ ఉంటేనే ఈ హాల్కి అందం. అందుకనే సెపరేట్గా ఇంత వదిలేసాను ఖాళీ. అంత పెద్ద టీవీ తెచ్చుకున్న తర్వాత రేపు పొద్దున్న మన దగ్గర డబ్బులు ఉంటే ఇంకెక్కడో సోఫా వేసుకుని, ఇది ఎక్కడో సోఫా వేసుకున్నామంటే ఇంకెక్కడ కూకుని చూడొచ్చు. ఇక్కడ కూకుని చూస్తాక ఇరగదీసేద్ది టీవీ, పెద్ద టీవీ.
ఏమంటావు? ఓయ్, నేను చెప్పే నీకు వినపడతలే, నువ్వు ఎక్కడో ఉన్నావు.
నేను బట్టలు తెస్తున్నాను బయట.
కానీ మనం అనుకున్నవన్నీ ఇప్పుడు అవ్వకపోయినా సరే ఖచ్చితంగా 2 సంవత్సరాలకి ఖచ్చితంగా అవుతాయి. 2 సంవత్సరాలు టైం పట్టినా సరే అనుకున్నవి చేసేస్తాం ఎలాగోలాగా దేవుడి దయ వల్ల. నేను మొక్కలకి నీళ్ళు వస్తానే. సత్యవతి, సత్యవతి, హాయ్, ఇదిగో కాయ.
ఏం చేయబే పొద్దున ఉంటాను.
ఆ?
రేపు పొద్దున్న అన్నా రెండేనా?
నీ ఇష్టం.
వండేస్తాను.
అది అక్కడ ఉంది చూడు. వెళ్ళొస్తాను అయితే. ఆ నవ్వారి ఉతికే అర్థమైందా? నవ్వారి ఉతికేసి ఆరేసామంటే ఆరిపోయిన తర్వాత మంచానికి అల్లేద్దాం. మొన్న ఈ సున్నమంతా దీని మీద పడిపోయింది, చిరాగ్గా ఉంది. అందుకనే రాత్రి ఊడదీసేసాను. సత్యవతి పిల్లల్ని స్కూల్కి పంపిన తర్వాత ఉతికేద్ది. ఆరిపోయిన తర్వాత మంచం అల్లేసేస్తే పిల్లలు బొబ్బు ఉంటారు. ఆ మంచం మళ్ళీ అది కూడా ఊడదీసి ఒకసారి ఉతకాలి. సరే వెళ్ళొస్తాను అయితే.
మొక్కజొన్న చేనుకి మందు అయితే కొడుతున్నామండి. ఈరోజు మందు కొట్టేది నేనే. మందు కొడతాం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇదే మొక్కజొన్న చేనుకి మందు అయితే వేయాలి. నిన్న వేసాము, నిన్న రెండు మళ్ళు వేసాం. రెండు మళ్ళు వేసిన తర్వాత టైం వచ్చేసి 2 గంటలు అయింది. ఇక నేను ఇంటికి వెళ్ళిపోయాను నా పని చేసుకుని. ఇంకా మిగిలిన మళ్ళు అయితే వేయాలి. రెండు మళ్ళు వేసాం కదా, ఇంకా ఐదు మళ్ళు ఉన్నాయి. ఇంకా ఈ ఐదు మళ్ళకి మందు కొడతాం అయిపోయిన తర్వాత మందు అయితే వేయాలి. మందు బత్తాలు కలిపేసేసి ఏ మడికి ఆ మడి పెట్టేసుకున్నాం. నేను ట్యాంక్ తోటి మందు అయితే కొడుతున్నాను. ఈ మడి దాకా కొట్టాము. ఈ లోపు పొద్దున్న అక్కడ మేము ఒక పీపా కలిపాము మందు. ఆ పీపా మందు అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఏం చేయాలంటే, ఇదిగోండి ఇక్కడ ఒక పీపా ఉంది, నిన్న నీళ్ళు పట్టి పెట్టాము. ఆ పీపాలో మందు కలుపుకుని అప్పుడైతే కొట్టాలి. పొద్దున్నే మంచు కదా, చేలో దిగితే మొత్తం అంతా తడిసిపోయాం. అసలే చలి అంటే మళ్ళీ దానికి తోడు బట్టలు మొత్తం తడిసిపోయినాయి. పొద్దున్న అయితే ఇంకా చలి పెట్టేసింది.
ఆదిత్య, పొయ్యి అంటిస్తాను, వీడియో తీస్తావా? నడు.
తీసుకోండి. చెప్పులు ఎవరో లోపలెట్టారు? అయ్యో బయటపడేయాలి, లోపల తీసుకురాకూడదు జోళ్ళు. తిన్నాక బయట పెట్టామా? తినండి, పాలు కలుపుతాను. ఏం తెచ్చుకున్నారా?
గారి.
ఓకే తినండి.
మరి కూర?
అరటికాయ కూర.
అరటికాయ కాదు, అరటికాయ.
నేను అలాగే అన్నా.
అరటికాయ కాదు,
అరటికాయ అంటారు.
అరటికాయ.
అరటికాయ అనరు, అరటికాయ.
అరటికాయ.
Banana curry.
BANANA banana.
త్వరగా నడు, వండొచ్చేసింది.
వేసుకుంటాను ఇక్కడేగా.
అవ్వరు ఇక్కడ ఇట్టవా? ఇది ఇడదీసి ఆరేస్తారు కావాల్సింది. ఈ రకంగా ఉంటే ఆరదేమనే.
చిక్కడిపోతాను కట్టాను.
అలాగుంటే ఆరదేంటి? ఇడదీసుకోవాలి సగ దండలాగా ఇడదీసి ఆరేస్తారు. డాబా పైన అయినా నేల మీద ఎట్టేయచ్చు. డాబా పై కట్టుకెళ్ళి చీపురు కడితే శుభ్రంగా తుడిచేసేసి ఆరైతే ఆరిపోదు. ఆ రకంగా ఉంటే నీకు ఎన్ని రోజులు ఆరదు.